Hi friends, welcome to DMK Ongole Bulls YouTube channel. మీరు చూస్తున్న జత వచ్చేసి కె రామాంజనేయులు గారు గార్ల దిన్నెవారి సీనియర్ జత అండి. ఈరోజు యడవల్లి గ్రామానికి రావడం జరిగిందండి. యడవల్లి గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లాలో ఈరోజు సీనియర్స్ విభాగం పోటీ నిర్వహించారండి. ఆ యొక్క సీనియర్స్ విభాగానికి వచ్చాయండి జత. ఈ గిత్త పేరు వచ్చేసి జ్వాల, ఈ గిత్త పేరు వచ్చేసి బాహుబలి అండి. మొదటి బహుమతికి ఇక్కడ 1,00,000 రూపాయల నుంచి మొత్తం 8 బహుమతులు పెట్టారండి. యడవల్లి గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా అండి. కె రామాంజనేయులు గారు గార్ల దిన్నెవారి సీనియర్ జత అండి. అలాగే మన ఛానల్ నుంచి లైవ్ వీడియో జరుగుతుంది. కొత్తగా చూసే వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.